పవన్ కళ్యాణ్ గారికి షాక్ అని చెప్పాలి. ఎందుకంటే వర్మ గారు వైసీపీలోకి వెళ్తున్నట్టు వైసీపీ నేతలు చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? వెళ్ళే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? మీ మాటలు.
యా, మామూలుగా అక్కడ ఇప్పుడు పిఠాపురంలో ఏం జరుగుతుందంటే అనేక రకాలైన ట్రిక్కులు, మోసాలు అవన్నీ చేసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు. యాక్చువల్గా జేఎస్పీ ఈస్ట్ గోదావరి అనే పేరుతో ఉన్న ఎక్స్ఐడి, ట్విట్టర్ ఐడిలో వంగగీత నామినేషన్ని విత్డ్రా చేసుకుంటుంది అని ఒక వార్త వాళ్ళే స్ప్రెడ్ చేశారు అఫీషియల్గానే జేఎస్పీ. సో నిజానికి ఆమె ఏం చేసుకోదు, ఆమె చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉంటుంది. దానికి రివర్స్గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు, వర్మ వైసీపీలో చేరుతున్నాడు, ఆయనకి పవన్ కళ్యాణ్తో కంఫర్టబుల్గా లేదు అని వీళ్ళు ఒక ప్రచారం మొదలుపెట్టారు. నిజానికి వర్మ కూడా వైసీపీలో చేరుతున్నట్టు ఎక్కడ కన్ఫామ్ కాలేదు. నిజానికి వర్మ వాళ్ళ అబ్బాయి గిరీష్ కూడా నిన్న కూడా వరుణ్ తేజ్తో కలిసి రోడ్ షోలలో పాల్గొన్నాడు. ఇక వర్మ అయితే రోజు రెగ్యులర్గా అన్నిట్లో పాల్గొంటున్నాడు. వర్మ మాత్రం పవన్ కళ్యాణ్ నేను గెలిపిస్తాను అని గట్టిగానే ఆయన పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది గెలిచే లోపల ఇంకా ఏవేవి వస్తాయో తెలీదు. పవన్ కళ్యాణ్కి కూడా అది బాగా టఫ్గా ఉంది కాబట్టి నేషనల్ వైడ్ కూడా దాని మీద ఇంట్రెస్ట్ వచ్చింది. పిఠాపురం నియోజకవర్గాన్ని ఇవాళ నేషనల్ వైడ్ కూడా ఈవెన్ ఇంగ్లీష్ పత్రికలు కూడా డిస్కస్ చేస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్కి ఇది లాస్ట్ ఛాన్స్ అని చెప్పాలి. ఈసారి గెలవకపోతే పవన్ కళ్యాణ్ పార్టీ క్లోజ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చి 14-15 ఇయర్స్ అయింది. 2008 నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కదా. పిఆర్పి అప్పుడే ఆయన యువరాజ్యంకి బాస్గా ఉన్నాడు. సో అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఇప్పటివరకు ఆయన ఎమ్మెల్యేగానే గెలవకపోతే ఇంకా ఆయన పార్టీ పెట్టి ఏం లాభం? సో కనీసం తనన్న పార్టీ అధ్యక్షుడైనా ఎమ్మెల్యేకి అడుగు పెట్టాలి కదా. సో అందుకని అది లైఫ్ అండ్ డెత్ లాగా ఉంది. ఇంకొక వాదన ఏమనిపిస్తుందంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టడం లోకేష్కి ఇష్టం లేదు, అందుకని వర్మ ద్వారా లోకేష్ వర్మ ద్వారా పవన్ కళ్యాణ్ ఓడించడానికి ప్లాన్ చేస్తున్నారని కూడా వైసీపీ వాళ్ళే దీన్ని ఈ వాదన కూడా బయటికి తీసుకొచ్చారు. ఇది ఎందుకంటే చాలామందికి ఇది కన్విన్సింగ్ ఉంది. నన్ను కూడా కొంతమంది అడిగారు, పవన్ కళ్యాణ్ ఓడిస్తాడంట కదా, పవన్ కళ్యాణ్ని లోకేష్ ఓడిస్తాడంట కదా, వైసీపీ వాళ్ళు ఎందుకు ఇంత కష్టపడ్డాం అని. అంటే కన్విన్సింగ్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి అడుగు పెడితే రేపొద్దున గవర్నమెంట్లో వీళ్ళ గవర్నమెంట్ వస్తే రేపొద్దున అతను ముఖ్యమైన ఏదైనా మంత్రి అడిగే అవకాశం ఉంది. అంటే ఉప ముఖ్యమంత్రి అడగచ్చు, లేదా కనీసం హోమ్ అడగచ్చు. అట్లాగే వాళ్ళ తరపున గెలిచిన వాళ్ళు కూడా 2-3 మినిస్టర్లు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు గెలవలేననే ఒక ఆందోళనతోనే పవన్ కళ్యాణ్తో పొత్తుకెళ్ళాడు. అది వాస్తవం కూడా. ఎందుకంటే జగన్కి మరీ తీవ్రమైన వ్యతిరేకత లేదనేది అందరికీ తెలుసు. తీవ్రమైన వ్యతిరేకత ఉంటే అసలు పొత్తులో అవసరం లేదు. అంత తీవ్రమైన వ్యతిరేకత లేదు కాబట్టి, టైట్గా ఉన్నా కాబట్టి జగన్ వ్యతిరేక ఓట్లను చేల్చకుండా చంద్రబాబు ఒక వ్యూహాన్ని ప్లాన్ చేస్తాడు. అది పవన్ కళ్యాణ్తో వెళ్ళడం. పవన్ కళ్యాణ్ కూడా జగన్ని దించడమే ఆయన జీవిత లక్ష్యం కాబట్టి చంద్రబాబుతో వెళ్ళాడు. సో రెండవది ఏంటంటే చంద్రబాబు క్రైసిస్లో ఉండి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అన్కండిషనల్గా సపోర్ట్ చేశాడు. అప్పటికేమీ విధి విధానాలు కానీ ఏమీ లేవు, అయినా కూడా మేము పొత్తు పెట్టుకుంటున్నామని పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశాడు. అది ఆ చర్య తెలుగుదేశం కేడర్లో ఒక ఉత్సాహాన్ని నింపింది. అప్పటి వరకు వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. చంద్రబాబు జైలుకి వెళ్ళిపోయాడు, లోకేష్ ఢిల్లీలో కూర్చున్నాడు, ఎవరు గైడ్ చేసేవాళ్ళు లేరు, ఇంకంతే తెలుగుదేశం పరిస్థితి అన్న ఒక మూడ్ని కంప్లీట్గా మార్చేశాడు పవన్ కళ్యాణ్. సో దానివల్ల ఏమైందంటే పవన్ కళ్యాణ్ ఒక రకంగా రీబర్త్ లాంటిది ఇచ్చాడు పొలిటికల్గా. సో అందుకని రేపొద్దున పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రి అన్న ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకుండానే తెలుగుదేశమే గవర్నమెంట్ ఫామ్ చేసేట్టున్నప్పుడు పవన్ కళ్యాణ్కి అంత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు. కానీ రేపొద్దున తెలుగుదేశానికి ఇండిపెండెంట్గా మెజార్టీ రాకుండా పవన్ కళ్యాణ్ మీద బీజేపీ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తే మాత్రం బాబు అండ్ లోకేష్కి కొంత ఇబ్బంది. సో ఏదేమైనా పవన్ కళ్యాణ్ రేపు పొద్దున గవర్నమెంట్లో ఉంటే మన మాట వినడు పవన్ కళ్యాణ్, అతను ఇండిపెండెంట్గా బిహేవ్ చేసే అవకాశం ఉంది అని ఒక భయం ఉంది. రెండోది, నెక్స్ట్ సీఎం కావాలనుకుంటున్నది ఎవరు? తెలుగుదేశం నుంచి లోకేష్. మరి లోకేష్ని సీఎం అవడానికి పవన్ కళ్యాణ్ అంగీకరిస్తాడా? తను సీఎం అవ్వాలని పవన్ కళ్యాణ్కి ఎప్పటి నుంచో ఉంది, అనేకసార్లు చెప్పాడు కూడా. ఇప్పుడు ఏంటంటే విధి లేదు కాబట్టి అతను ఆ డిమాండ్ని డ్రాప్ చేసుకున్నాడు. ఎందుకంటే జగన్ ఓడడం ఇంపార్టెంట్, మనం సీఎం అవడం కంటే అనేది పవన్ కళ్యాణ్ కున్న ఇది. ఎందుకంటే మనం సీఎం అయ్యే పరిస్థితి లేదు అనేది అతను ప్రాక్టికల్గా థింక్ చేశాడు పవన్ కళ్యాణ్. కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ గోల్ ఏంటంటే కనీసం ఒక 10 మంది ఎమ్మెల్యేలతో తాను కూడా గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టడం, ఒకవేళ వీళ్ళ ప్రభుత్వం వస్తే కీ పోర్ట్ఫోలియోస్ తీసుకోవడం, ఆ రకంగా గవర్నమెంట్ని తను కొంతవరకు నడపగలగడం అనేది పవన్ కళ్యాణ్ పెట్టుకున్న ఒక ప్రాక్టికల్ లక్ష్యం.
సో ఇది కానీ నెరవేరితే లోకేష్ ఖచ్చితంగా ఫ్యూచర్కి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లోకేష్ ఫ్యూచర్కి ఇబ్బంది అవుతుందనే కదా జూనియర్ ఎన్టీఆర్ని బయట పెట్టి పక్కన పెట్టేశారు. లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు కదా. నిజానికి జూనియర్ ఎన్టీఆర్ ఉంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెంటపడాల్సిన అవసరం తెలుగుదేశానికి లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఈపాటికి మంచి లీడర్గా ఎవాల్వ్ అయి ఉండేవాడు, అతనికి మంచి ఫాలోయింగ్ ఉండేది, మంచి స్పీకరు. సో ఒక కన్సిస్టెంట్ పవన్ కళ్యాణ్ లాగా కాకుండా కన్సిస్టెంట్గా ఉండేవాడు జూనియర్ ఎన్టీఆర్. సో ఇవన్నీ ఎందుకు వదులుకున్నారంటే because of Lokesh అనమాట. లోకేష్ని సీఎం చేయాలంటే లోకేష్ని డామినేట్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఉండకూడదు అనేదే ప్రధానంగా. అందుకని బ్రాహ్మణిని కూడా రాజకీయాల్లోకి రావద్దని వాళ్ళు క్లియర్గా చెప్పేశారు. ఎవరు కూడా లోకేష్ని డామినేట్ చేసే ఎలిమెంట్ ఉండకూడదు అనేది వాళ్ళకున్న అండర్స్టాండింగ్. సో ఈ యాంగిల్లో పవన్ కళ్యాణ్ని లోకేషే రానివ్వడు అన్న ఒక వాదన కూడా బయట ఉంది. అది వైసీపీ వాళ్ళే పుట్టించుండొచ్చు, కానీ అది చాలామంది కన్విన్సింగ్ అనిపిస్తుంది ఈ ఆర్గ్యుమెంట్. సో ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు వర్మ ఏమన్నా శకుని పాత్ర అంటే మనకు తెలుసు కదా, భారతంలో పాండవుల వైపు ఉండే వాళ్ళని ఓడించడానికి ఆయన ట్రై చేస్తాడని. సో సారీ, శకుని పాత్ర అంటే మన కౌరవుల వైపు ఉండి కౌరవుల వినాశనం కోరుకున్నాడు అని. సో ఆ యాంగిల్లో వర్మ అటు ఉండి పవన్ కళ్యాణ్ గెలిపిస్తానని చెప్తూనే పవన్ కళ్యాణ్ ఏమైనా ఓడిస్తాడా అన్న భయం అయితే జనసేనలో ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్కి కూడా ఎక్కడో ఈ అభద్రత ఉంది కాబట్టి చిరంజీవిని స్వయంగా రంగంలో దించి ఒక వారం పాటు చిరంజీవిని పిఠాపురంలో ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అందుకని చిరంజీవి కూడా పిఠాపురం వెళ్తున్నాడు. 4వ తేదీ పిఠాపురంలో సభ ఉంది. అక్కడి నుంచి ఒక 1 వీక్ అక్కడే ఉండి ఆయన ముఖ్యంగా తన అభిమానులు కావచ్చు, కాపు యూత్ని ఆర్గనైజ్ చేసి కాపు ఓట్లన్నీ కూడా గీత వైపు వెళ్లకుండా పవన్ కళ్యాణ్కి వెళ్ళేట్టుగా ప్లాన్ చేస్తున్నాడు. అయినప్పటికి కూడా వాళ్ళకి ఎక్కడో ఇన్సెక్యూరిటీ ఉంది. అంటే చిరంజీవి సేవ్ చేయగలుగుతాడా, అసలు చిరంజీవికి అంత కరిష్మా ఉందా, ఇవాళ చిరంజీవి చెప్తే ఓట్లు వేసేవాళ్ళు ఉన్నారా అన్న డౌట్లు కూడా ఉంది. ఎందుకంటే ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నాడు, అనేకసార్లు చెప్పాను నేను రాజకీయాల నుంచి విరమించుకున్నానని. అలాంటి ఆ మధ్య కూడా 5 కోట్లు చెక్ ఇచ్చినప్పుడు కూడా ఆయన రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా రాడని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు సడన్గా వచ్చారంటేనే అర్థమవుతుంది కదా, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఒక రకమైన ఇన్సెక్యూరిటీ అయితే వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ కాంటెక్స్ట్లో కంప్లీట్గా వర్మ మీద కూడా డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే రేపొద్దున వర్మ మీద డిపెండ్ అయ్యి వర్మనే ఓడిచ్చాడు అనుకో, ప్రాబ్లం అయిపోతుంది. అందుకని వాళ్ళు ప్లాన్ బిగా చిరంజీవిని ఆల్రెడీ వరుణ్ తేజ్ని వీళ్ళు దించారు, కానీ అది కూడా సరిపోదు. చిరంజీవి లాంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇప్పటివరకు ఏంటంటే కాపు యూత్లో పవన్ కళ్యాణ్కి బాగానే ఉంది, కానీ కాపులో ఉండే పెద్దవాళ్లతో పవన్ కళ్యాణ్కి అంత సఖ్యత లేదు.
మరోవైపు అక్కడ కాపు నాయకులు టెస్ట్ వేశారు. ముద్రగడ పద్మనాభం గ్రౌండ్ లెవెల్లో సైలెంట్గా నరుక్కుంటూ వస్తున్నాడు. అందువల్ల చిరంజీవి గాని వెళ్తే కాపు పెద్దల్లో కూడా కొంత మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంది. చిరంజీవి హామీ ఇచ్చే అవకాశం ఉంది. పిఠాపురానికి డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను, పవన్ కళ్యాణ్ నేను దానికోసం నా పర్సనల్ ఫండ్ కూడా ఇస్తాను అని ఏమన్నా హామీ ఇచ్చి అక్కడ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి చేస్తాడా అనేది చూడాలి. అయితే వంగగీత ఏమంటుందంటే పవన్ కళ్యాణ్ చిరంజీవికి తమ్ముడైతే నేను చెల్లెలని ఆమె ఆల్రెడీ సెంటిమెంట్ స్టార్ట్ చేసింది. అది వాస్తవం కూడా, గతంలో కూడా అదే జరిగింది. ఎందుకంటే ఆమె పిఆర్పిలో ఫస్ట్లో ఆమె కాంగ్రెస్లో ఉండింది, కాంగ్రెస్ నుంచి మళ్ళీ ప్రజారాజ్యంలోకి వచ్చింది. సో అలాగా ఆమె నేను చిరంజీవి చెల్లెలని మాట్లాడుతుంది. చిరంజీవి సెంటిమెంట్ని ఆమె కూడా వాడుకోవడానికి ట్రై చేస్తుంది.